హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ఈరోజు పిల్లలకు ఇష్టమైన, ఎంతో ఇష్టమైన ఇప్పీ నూడిల్స్ రెడీ చేసుకుందామండి మనము. చాలా హెమ్మీ హెమ్మీగా పిల్లలు ఇప్పి అనగానే పిల్లల ఫేస్లో స్మైల్ ఉంటుందండి. ఒక గిన్నె పెట్టుకోవాలి స్టవ్ మీద. దాంట్లో కొంచెం నూనె వేయాలి. నూనె వేడయ్యాక కొంచెము ఉప్పు, కొంచెం కారం వేసి రెండు కలుపుకోవాలి. తర్వాత కప్పున్నర వాటర్ వేసుకోవాలి. నేను రెండు ఇప్పీలు చేస్తున్నానండి. రెండు ఇప్పిలకి ఇప్పుడు ఇప్పిని ఇలా మధ్యలోకి చించి ఇలా వేస్తున్నాను. ఇప్పుడు ఇప్పికి వచ్చిన మసాలా ఇందులోనే వేసుకోవాలి. తర్వాత మొత్తం కలపాలి. ఒకసారి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయాలి. మధ్యలో ఒకసారి ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇప్పి అంతా కుక్ అయిందండి, రెడీ. పిల్లలు వెయిట్ చేస్తున్నారు ఇప్పి ఎప్పుడెప్పుడు తిందామని. బాగుందని చెప్తున్నారు పిల్లలు.
Bye friends.